ఏం జరిగింది బాబు చెప్పు, ఏం జరిగింది చెప్పు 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 చెప్పు
ప్రెస్ వాళ్ళు వచ్చారు సార్, ప్రెస్ వాళ్ళు వచ్చి వీడియో తీసుకుంటూ హాస్పిటల్కి
చెప్పు, మాట్లాడరాదా?
మాట్లాడరా, కొంత ఆపరేషన్ అయింది అంత పదమూడు రోజులు అవుతుంది అంతే.
వచ్చారు సార్. సార్ అదే సార్ తీసుకున్నాం
ఆ, ఏం జరిగింది?
మాట్లాడరాదు, మాటలు కాదు కదా.
సార్.
మొన్న సర్జరీ అయింది గొంతు.
సార్
మాట్లాడు.
ఏం చేయలే ఆయన, ఏం చేయలేదు.
ఉమ్.
ఆయన ముప్పై గుంటలు ఇరవై ఐదు ఏళ్ళ కింద కొనుక్కున్నాడు పట్టాలని అనుకోని, వాళ్ళ దగ్గర ఉండే వాళ్ళ బిడ్డ పిల్లలు కానీ కొనుక్కున్నాడు.
ఆ. ఆ.
ఆయన ప్యూర్ చట్టం ప్రకారం చేయించుకున్నాడు.
ఉమ్.
ఇరవై ఐదు ఏళ్ళ కింద తీసుకుంటే పదహారు పదిహేను సంవత్సరాల పట్ట మార్పిడి అయినారు.
ఉమ్.
ముప్పై గుంటలు టౌన్ పట్ట ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పిఓడి యాక్ట్ ప్రకారమే చేసుకున్నాడు.
సార్
ఉమ్.
దానికి అతను అసలు ఇట్లా గ్రామంలో వందల మంది వేల మంది ఉంటారు జిల్లాలో.
ఉమ్.
ప్రెస్ వాళ్ళు అడుగుతారు సార్,
కావాలని చెప్పి ఎస్పెషల్గా ఆయన నిరుపేద కుటుంబానికి చెందినవాడు,
ఉమ్.
ఈయన గురించి, ఈయన పేదోడు, ఈయనకు అసలు సంబంధమే లేదని వీడియోలు.
భూమి వ్యవసాయం చేసుకున్న ఊళ్ళో అసలు ఆయన ఎవరిని తెలియదు తెలియదు. రైతు
ఉమ్.
సార్ ఒకసారి అర్జెంట్ రారా సార్ ప్లీజ్,
రైతు వంట చేసుకుంటూ జీవిస్తాడు. పొద్దున్న లేచి పొలం కాడికి పోలీసులు పట్టుకొచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు.
గవర్నమెంట్ హాస్పిటల్.
ఆయన మొన్న మొన్న హెల్త్ పరంగా సర్జరీ అయింది. పదిహేను రోజులు సిద్దిపేట హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు.
సరే.
ఆయన రిపోర్ట్స్ అన్ని హాస్పిటల్ సంబంధించింది.
ఉమ్. ఉమ్.
ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా దొరకబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు. కావాలని కక్షపూరితంగా రైతులను రైతులు నిరుపేద కుటుంబానికి చెందినవాడిని, ఆయన వయసు యాభై సంవత్సరాలు ఉన్నాడు. అబ్బాయి రాయలేడు అతని వాడిని అక్రమంగా అరెస్ట్ చేసి ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తారు. కావాలని కక్షపూరిత వ్యవహారం చేస్తాను. జిల్లాల గ్రామం మాది ఏంటంటే కేటీఆర్ దగ్గర ఉన్న గ్రామం మాది.
ఓకే.
కావాలని చెప్పి ఇబ్బంది పెట్టాలని కేటీఆర్ నియోజకవర్గంలో చిచ్చు పెట్టి రైతులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఇట్లా చేస్తారు.